హోప్ అయింది దాని నుంచి.
సార్ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పుడు పరిస్థితి మెరుగుపడిందని మీరు చెప్పారు సార్. సో మీరు కాన్ఫిడెంట్గా ఉండడం కాదు సార్, ఇక్కడ క్యాడర్ కూడా చాలా కాన్ఫిడెంట్గా ఉంది. ఇప్పుడు దాకా మీ కోటరీలో ఉన్న వేమిరెడ్డి గారు చాలా క్లోజ్ కోటరీకి ఉన్నారు కదా సార్, ఎందుకు వెళ్ళిపోయారు సార్? మానుకుంటా మాగుంటా ఎందుకు సంతృప్తిలో పడ్డారు? కృష్ణదేవరాయలు ఎందుకు జంప్ అయిపోయారు సార్? ఇక్కడ పార్థసారథికి సీటు ఉందా లేదా చెప్పక ముందు అతను విచారణ ఎత్తేసాడు. ఇవన్నీ కాన్ఫిడెన్స్ లేకనే కదా సార్ వెళ్ళిపోతున్నారు.
పార్టీకి అతి దగ్గర ఉన్న బాలశౌరి గారు కూడా రోజు దూరం అయిపోయారు కదా.
బాలశౌరి ఎంత క్లోజ్ క్లోజ్ కోటరీలో ఉండేవాడు, జగన్మోహన్ రెడ్డికి ఆత్మ నేనే అని చెప్పి బయటకు చెప్పుకున్న బాలశౌరి వాళ్ళు ఫైవ్ మినిట్స్
అదే
సార్ అంతేకాదు సార్, ఎమ్మెల్యేలు వెళ్ళడం పర్లేదు సార్, ఎంపీ అనే ఒక వ్యక్తి సిట్టింగ్ ఎంపీలు వెళ్ళిపోతే అది మొత్తం ఆ కాన్స్టిట్యున్సీలో ఉన్న పది పన్నెండు మిగతా అసెంబ్లీ నియోజకవర్గాల మీద కూడా ఇంపాక్ట్ చూపించే ప్రమాదం ఉంది.
వెళ్ళిపోయారంటే కారణం ఏంటి?
ఇలా నలుగురు ఎంపీలు దాదాపు four sitting M Ps have just gone.
మీరు అనే దాంతో అయితే ఎనీ politicalparty, అది మాది కావచ్చు ఇంకోటి కావచ్చు, స్టాటిక్గా కన్నా ఉంటుంది అని అనుకుంటే అది ఒక భ్రమే అవుతుంది. ఉండాలని కోరుకోవడం కూడా కరెక్ట్ కాదు. ఒకటి ఫస్ట్ పాయింట్. ఫస్ట్ పాయింట్ ఏం కాదు, వాళ్ళకు జోల్ట్ అవుతుంది.
బట్ ఇది పెద్ద జోల్ట్ కాదా సార్?
ఎవరైతే దీన్ని ఇదయ్యారో జోల్ట్ వాళ్ళకు జోల్ట్ అవుతుంది. పార్టీ అనేది స్థిరంగా ఉంది. పార్టీ ఈ ఓటు ఈరోజు ఉండే ఇప్పుడున్న పరిస్థితిలో ఈ పార్టీకి చూసేది ప్రతి ఒక్కరు జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తున్నారు, ఆయన విధానాలు చూస్తున్నారు. వైఎస్ఆర్సీపీ అంటే నన్ అదర్ దాన్ జగన్మోహన్ రెడ్డి గారు చూస్తున్నారు. ఆయన సెలెక్ట్ చేసి ఆయన ఎంపిక చేసే ప్రక్రియలో పూర్తి డెమోక్రటిక్గా అక్కడ ఏరియా అవసరాలను పొలిటికల్ వీటిని దృష్టిలో పెట్టుకొని చేస్తున్న క్యాండిడేట్స్ ఎవరున్నారో వాళ్ళు గెలుస్తారు. ఎవరైతే ఈ జర్నీలో కొత్తగా వచ్చేవాళ్ళు కావచ్చు, ఉన్న వాళ్ళను ఎవరైనా మేము మార్చాల్సినప్పుడు వాళ్ళు హర్ట్ అయ్యి కొంత డెసిషన్స్ తీసుకోవచ్చు. అల్టిమేట్గా ఈ రెండు any political party cannot be be a static one ఉంటే అది స్టాగ్నేట్ అయిపోతుంది. వచ్చేవాళ్ళు వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చేవాళ్ళు వాళ్ళు వస్తుంటారు, హర్ట్ అయిన వాళ్ళు ఇంకో ప్రయత్నం చేస్తుంటారు, ఇంకో లేదా అట్లాగే ఉండి హో లీడర్ మీద హోప్తో ఉండేవాళ్ళు ఉంటారు. అల్టిమేట్ డిసైడ్ చేయాల్సింది, డెసిషన్ తీసుకునేది, దాని ఫేట్ డిసైడ్ చేసేది కింద పబ్లిక్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాకు పాజిటివ్గా డిసైడ్ చేస్తున్నారు కాబట్టి మేము ఈ స్థితిలో ఉన్నాము. అలాంటి పరిస్థితి లేదు కాబట్టి ఓ మూక మందలాగా వచ్చి janasena వాళ్ళు అట్లా పక్కకి వెళ్ళిపోవడము, లేదా ఓ సత్రంలో రెండు రోజులు ఉండిపోయినట్టు షెల్టర్ కోసం ఉండిపోయినట్టు టీడీపీ వాళ్ళు బీజేపీలో ఉండి రేపు మళ్ళీ ఇక్కడికి రావచ్చు, అవి జరుగుతున్నాయి. అలాగే ఇప్పుడు వాళ్ళు టికెట్లు చేస్తున్నప్పుడు అక్కడ కూడా ఇలాంటి జరిగే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ మా డోర్ నాక్ చేస్తున్నారు, ఫోన్లు వస్తున్నాయి, మేము వస్తామని. వాళ్ళని అందరినీ ఎక్కడ అకామిడేట్ చేయలేము కాబట్టి మేము కూడా పెద్దంత రిలక్టెంట్గా ఉన్నాం. We are మా కాన్ఫిడెన్స్ వచ్చేది వీటన్నిటి నుంచి. We are not knee-jerk react.
ప్రశ్నలు సార్, మీరు చాలా గొప్పగా పాలిస్తున్నాము గవర్నర్ అంటున్నారు, కానీ ఎలా కమ్యూనికేట్ అయిందనేది జనాలు తెలియదు. ఎందుకంటే వెరీ ఫ్యూ మెంబర్స్ మాట్లాడుతున్నారు sir on behalf of government.
యా
మీరు మాట్లాడిన మాట్లాడుతున్న ఐదుగురు కూడా వాళ్ళు పొలిటికల్గా ఒక విమర్శకు ఇంకో విమర్శ, ఇంకో ఆరోపణకు ప్రత్యారోపణలా మాట్లాడుతున్నాం. కానీ ఇంత గొప్పగా మనం స్ట్రగుల్ పెడుతున్నాము, దా స్ట్రగుల్ చేస్తున్నాము, ఇంత గొప్పగా పాలిస్తున్నాము అన్న సంగతి, ఆ స్ట్రగుల్ అనేది ఇంకా జనాలు తెలియలేదు సార్. ఇది ఫస్ట్ టైం చాలా మంచి అప్రిషియేట్ చేయాల్సింది ఏంటంటే ఇలా ఓపెన్గా ఏమైనా అడగవచ్చు అని చెప్పి అడిగారు.
యా
ఈ ప్రయత్నం మనం ఒక వన్ ఇయర్ ఒక వన్ ఇయర్ ఒక వన్ ఇయర్ బ్యాక్ వచ్చి ఉంటే ఇంకా బాగుంటుంది యాక్చువల్గా.
అది కూడా సోషల్ మీడియా ప్రతినిధులు తీసుకొచ్చి పెట్టారు.
ఎందుకంటే ప్రభుత్వం ఇంత స్ట్రగుల్ పడుతుంది. ఇందాక ఇందాక మీరు ఒక మాట అన్నారు సార్, ఏంటంటే మనకు ఉండే లిమిటెడ్ సోర్స్లో దానికి నీడీ పీపుల్స్కి మనం ఖర్చు పెట్టుకుంటూ పోతున్నాం మనం అంతా, ఇంకా మిగతా చోట సెకండ్ ఫేజ్లో వాళ్ళు ఖర్చు పెడుతున్నాం అని చెప్పారు సార్. గొప్ప మాట యాక్చువల్గా. కానీ అది మీరు చెప్పకపోవడం వల్ల ఇప్పటి వరకు ఏమనుకుందంటే ఇది కేవలము బటన్ నొక్కడానికి పరిమితం చేస్తున్నారు, వచ్చిన బడ్జెట్ అంతా ఇది సర్ప్లస్ బడ్జెట్ ఉంది ఇక్కడ అని కూడా ఒక రకంగా ఉంటుంది. ప్లీజ్, ఇది చాలా ఇంపార్టెంట్ ప్రశ్న ఇది.
ఫస్ట్ వచ్చి మీ మిగిలిన నాయకుల గురించి కూడా వాళ్ళు ఎందుకు ఇది చెప్పలేదన్నారు, అది తప్పు. ఎందుకు చేయట్లేదు నేను ఇంతకుముందు అన్న ఆన్సర్ అది బ్రీఫ్గా చెప్తాను. chandrababunaidu గారు ఆయన స్ట్రాటజిక్ కానీ మేము చేస్తున్న డెవలప్మెంట్ మీద మేము చెప్తున్న మేము చెప్పాలనుకున్న విషయాలు చెప్పకుండా ఒక డస్ట్ దుమ్మెత్తిపోసి వాటికి మేము ఆన్సర్ ఇచ్చుకోవాల్సిన పరిస్థితి క్రియేట్ చేస్తున్నారు. మీ క్వశ్చన్లో కూడా ఆ క్వశ్చన్లే ఆయన రైజ్ చేసే ఆరోపణలే ఎక్కువ వస్తుంటాయి.
యా,
ఎందుకు వస్తాయంటే మీ వాళ్ళ వాళ్ళ శక్తి ఆ మీడియా పుష్ కానివ్వండి, వాళ్ళు ప్రచారం చేయగలిగిన లక్షణం వాళ్ళకు ఉన్నది. అది
ఇటువైపు నుంచి లేదు కదా ఆన్సర్,
సార్ ప్రొజెక్షన్
దానికి అందువల్ల
కమ్యూనికేషన్ లేదు కదా.
సార్ సార్ అదే
చెప్పండి
నేను నేను కూడా
కదా సార్
సార్, చెప్పండి.
ఇంత మీ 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 మీ
ప్రొజెక్షన్ మనం ఆల్రెడీ ఇప్పుడు ఎడ్యుకేషన్ లో ఏం జరిగింది, హెల్త్ లో ఏం జరిగింది అవి కూడా మేము అడిగాం కదా సార్. ఇప్పుడు projection
Yeah
మీరు ఇంత ఇంత దీంట్లో బలవంతంగా మధ్యలో ఎక్కడో నేను చెప్పాల్సి వస్తుంది, ఇంత టైం
what is projected
yeah yeah
ఇచ్చారు కాబట్టి. ఇదే ఫైవ్ మినిట్స్లో అయితే ఏం కుదరదు, దానికే సరిపోతుంది, నేను చెప్పడానికే సరిపోతుంది.
yeah
సో అదొక కారణం.
yeah
second వచ్చి పోలవరం. పోలవరం ఎప్పటికప్పుడు చెప్తున్నారు, మినిస్టర్ గారు చెప్తున్నారు, అంతకుముందు అనిల్ ఉన్నప్పుడు, ఇప్పుడు రాంబాబు ఉన్నప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, ఆఫీసర్స్ చెప్తున్నారు.
yeah
కానీ మీకు తెలుసు, chandrababunaidu గారు పద్నాలుగులో వస్తే దాదాపు పదిహేడు వరకు ఆ ప్యాకేజీ కింద పోలవరం మీరు చేసుకోవచ్చు అన్నంత వరకు ఆయన దాన్ని మొట్ల ఒకటి. ఆ త అప్పటి వరకు జరుగుతున్న వాటన్నిటిలోనూ అంతకుముందు కానీ ట్రాన్స్ఫర్ అయిన కంపెనీ ఈరోజు ఈ మధ్య వాళ్ళే చెప్పారు ఎట్లా అడ్డంగా దాన్ని అడ్డం పెట్టుకొని మింగేశాడు ఆయన అనేది.
అవును, ట్రాన్స్టర్ వెళ్ళిపోయింది, మళ్ళీ నవయుగ వచ్చింది, అది వెళ్ళిపోయింది.
నవ నవ వీటి వీటన్నిటిలో వీటన్నిటిలో ఫండ్స్ అన్నీ డైవర్ట్ చేసుకుని ఎట్లా తీసుకుపోయాడు అనేది వాళ్ళే చెప్పారు, మేము ముందు నుంచి చెప్తున్నాం, అది పక్కకు వెళ్దాం.
రాజకీయ ప్రత్యర్థి, మీ రాజకీయ ప్రత్యర్థి
వేలు చూపడానికి లేదు.
మరి అవి లేనిది ఏముంటుంది సొసైటీకి?
కూడా సార్ సార్ ఇంకా సార్ నా ప్రశ్న పూర్తి కాదు సార్. మీ రాజకీయ ప్రత్యర్థి chandrababunaidu పక్కన కూర్చోబెట్టినా కూడా హెల్త్ విషయంలో ఏం చేయలేదు అంటే వాళ్ళకి ఖచ్చితంగా ఒప్పుకొని తీరాల్సిందే, పేదవాళ్ళకి ఏం చేయలేదు అంటే ఖచ్చితంగా ఒప్పుకొని తీరాల్సిందే. అదేవిధంగా వెల్ఫేర్ స్కీమ్స్లో ఏం చేశారు చంద్ర జగన్మోహన్ రెడ్డి అని చెప్తే వాళ్ళు ఖచ్చితంగా ఒప్పుకొని తీరాల్సిందే. కానీ ఇక్కడ వచ్చే ప్రశ్న అంటే హెల్త్కి సంబంధించింది. ఇప్పుడు మీరు విలేజ్ లెవెల్ క్లినిక్స్ పెడుతున్నారు, చాలా బ్యూటిఫుల్. ఇప్పుడు అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ వచ్చి మొహల్లా క్లినిక్స్ పెట్టారు, భారతదేశానికి ఆదర్శంగా నిలిచింది అక్కడ ఢిల్లీలో. అదేవిధంగా మీరు విలేజ్ క్లినిక్స్ పెడుతున్నారు, చాలా బాగుంది. ఈ ప్రశ్న ఖచ్చితంగా జవాబు చెప్పాలి సార్. కేంద్రం మీ మీద డైరెక్ట్గా ఇక్కడ వార్ చేస్తూ ఉంది. అంటే పీయూష్ గోయల్ లాంటి వాళ్ళు రైల్వే మినిస్టర్స్ కూడా చెప్తున్నారు, మేము andhrapradesh లో పెట్టుబడి పెట్టడానికి, సారీ మేము andhrapradesh ప్రాజెక్ట్స్ ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాము, కేవలం ల్యాండ్ అలాకేషన్స్ జరగకపోవడం వల్ల చాలా ప్రాజెక్ట్స్ టేక్ ఆఫ్ చేయకుండా ఆగిపోయిందని చెప్పి ఇన్ సార్ ఇన్ రైటింగ్ లెటర్లో పీయూష్ గోయల్ రాసింది కూడా ఆ ఫైల్ కూడా నాకు అదే
నువ్వు ఫైల్ అదే పట్టుకుని తిరుగుతా
డైరెక్ట్గా అన్నారు sir.
అదే అదే ఉంది సార్.
Railway zone
నా సార్ నా ప్రశ్న ఏంటంటే sir, rail Visakhapatnam railway zone
వాళ్ళ
railway zone
అనేది దీనివల్ల ఏమి ఒరుగుతుందో నాకు తెలియదు, కానీ Andhra Pradesh లో రెండే రెండు రెండు వేల పద్నాలుగులో ఇదే సార్ సెంటిమెంట్ మారింది. ఒకటి రైల్వే జోన్ ఒకటి, రెండోది స్పెషల్ స్టాటస్ ఒకటి. దానివల్ల ఏం జరుగుతుంది పక్కన పెడతాం, కానీ జనాలకు అంటే ఓ రైల్వే జోన్ రాలేదే, స్పెషల్ స్టాటస్ రాలేదని చెప్పి. ఆ రైల్వే జోన్ సంబంధించి ఇస్తానికి ముందుకు వచ్చినా కూడా యాభై ఎకరాలు మాకు ల్యాండ్ ఇవ్వడానికి andhrapradesh వాళ్ళు చాలా మీనమేషాలు లెక్క వేశారు
తప్పు కదా వాళ్ళ
రాష్ట్ర ప్రభుత్వం భూసేకరణ
అనేది వాళ్ళు లెటర్ రాశారు.
వాళ్ళ
ప్రాబ్లం ప్రాబ్లం ఎక్కడుంది సార్?
చేసి ఇవ్వలేదు అంటున్నారు సార్.
ప్రాబ్లం ఎక్కడుంది?
కాదు, తప్పు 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 కదా వాళ్ళనేది తప్పు కదా.
తప్ప
యాభై ఎకరాలు సార్
వాళ్ళనేది తప్పు
మాకు తెలియదు సార్, మీరు చెప్పాలి సార్.
ఇచ్చారా?
తప్పు అనేది మేము ఆ తర్వాత మీకు డినైల్ ఇచ్చాము, ల్యాండ్ అలొకేట్ చేసి చాలా రోజులైంది. వాళ్ళు ఇచ్చింది టీడీపీ గవర్నమెంట్లో ఇచ్చింది లిటిగేషన్ ఏదంటే మార్చి వేరే ఇచ్చారు, జనవరిలోనే హ్యాండ్ ఓవర్ చేశారు, అదే అయిపోయింది. ఫస్ట్ నేను దానికంటే ఇంకోటి చెప్తా.
హ్యాండ్ ఓవర్ చేయలేదు సార్. సార్ హ్యాండ్ ఓవర్ చేయలేదు, అలోకేషన్ ఓన్లీ డాక్యుమెంట్నే ఉంది సార్.
అవును, అలొకేషన్ చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశారు, ఇది హ్యాండ్ ఓవర్ చేసింది పంపించనా నీకు?
ఇప్పుడు వాళ్ళు ఈ లెటర్ ఎందుకు రాశారు సార్ చెప్పి
మరి అలాంటి ఆరోపణ ఎందుకు చేశారు సార్?
ఒకటి, అరే ఆయన చేసేదే ఫస్ట్ బండ వేస్తే ఫస్ట్ బండ వేస్తే అక్కడ ఎట్లా చేశారనే వాళ్ళు అక్కడ పైనుంచి అది వాళ్ళని అడగండి.
మీరు హ్యాండ్ ఓవర్ చేసినప్పుడు కేంద్ర మంత్రి
మీరు బీజేపీ స్టేట్ లీడర్స్ ఉంటారు కదా, అడగండి. వాళ్ళు ఏజెంట్లు ఉన్నారు కదా, చంద్రబాబు ఏజెంట్లు, వాళ్ళు తయారు చేయించి ఇచ్చేవాళ్ళు, వాళ్ళు చెప్తారు. ఆన్సర్ ఇవ్వలేదు ఎందుకంటే అది
Okay sir, sir elec
వైసీపీ
కాబట్టి.
sir elections related sir elections related
but బ్రాడ్గా నేను చెప్పగలను ఏంటంటే
Politi political storm sir, political
questions అడుగుతాను సార్. election related questions. ఇప్పుడు ఎవరికి టిక్కెట్లు ఇవ్వాలి, ఎవరిని ఇన్ఛార్జ్ చేయాలి, ఎవరిని ఎక్కడ పెట్టాలి, ఎవరిని ఎక్కడి నుంచి కదిలించాలి, ఎవరిని ట్రాన్స్ఫర్ చేయాలి, ఈ డెసిషన్స్ మీరున్నారా సార్? మీరు తీసుకుంటున్నారా?
చాలామంది ఉన్నారు
అంటే
క్యాండిడేట్ల ఎంపికలో వ్యక్తుల ప్రయోజనాలే ఎక్కువ ఉన్నాయి, పార్టీ ప్రయోజనాల కన్నా వ్యక్తుల ప్రయోజనాల కోసం ఎక్కువగా ఎంపికలు జరుగుతున్నాయి అంటున్నారు సార్.
ఉంటారు, కానీ అది లీ జగన్మోహన్ రెడ్డి గారును రీజనల్ పార్టీ, ఇది రీజనల్ పార్టీ హెడ్గా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఫైనల్ డెసిషన్ తీసుకుంటారు. ఆయన విధానాలే పార్టీ విధానాలు అవుతాయి. దీంట్లో ఎవరు కన్ఫ్యూజన్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇందులో ఎగ్జిక్యూషన్లో ఎక్కడైనా లోపాలుంటే మా మా పొరపాట్లు ఉంటాయి, ఫస్ట్ థింగ్. సెకండ్ వచ్చి అట్లా అని ఆయన ఏది యూనిలేటరల్ డెసిషన్ తీసుకోవట్లేదు, అట్లా అందరితో డిస్కస్ చేస్తున్నారు. చేసే వాటిలో నేను ఉంటాను, మిగిలిన సీనియర్ నాయకులు ఉన్నారు, వాళ్ళు ఉంటారు, ఆ రీజనల్ కోఆర్డినేటర్లు వాళ్ళు ఉంటారు, వాళ్ళందరూ ఉంటారు. ఇక్కడ నేను అవైలబుల్ ఉంటాను కాబట్టి, నేను ఉంటాను కాబట్టి మాతో ఎక్కువ
సార్ నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు గెలిచారు సార్. ఈ నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలకు అవసరమైనప్పుడల్లా సీఎం అపాయింట్మెంట్ దొరుకుతుందా సార్? కాస్త మనసు మీద చేపట్టుకుని చెప్పండి సార్ ఆ విషయం. ఎన్నిసార్లు ఈ ఫైవ్ ఇయర్స్లో నూట యాభై ఒక్క మందికి కూడా అపాయింట్మెంట్ దొరికింది, ఎన్నిసార్లు దొరికింది అని చెప్పడానికి?
ఒక్కొక్కరు పదిసార్లు పదిహేను సార్లు అసెంబ్లీ ఉన్నప్పుడైతే రోజంతా కలుస్తూనే ఉంటారు. నేను అడుగుతాను నేను ఒకటి, జాఫర్, నువ్వు ఒకప్పుడు జాఫర్ రిపోర్టర్గా ఉన్న జాఫర్కు ఇప్పుడు ఒక దీన్ని నడుపుతున్నావు, నీ ఒక టీం ఉంటుంది, నువ్వు ఎంతమందికి ఎప్పుడు అందుబాటులో ఉంటున్నావు, ఎంతమందికి ఎక్కడ తీస్తున్నావు, నీ దీన్ని బట్టి అవకాశాన్ని బట్టి చేస్తుంటావు.
అవును అవును
ఒక్కటే దీనికి గీటురాయి పెట్టుకోవాల్సింది, ఆ పార్టీ ఎట్లుంది, ఇంటాక్ట్గా ఉందా, కంట్రోల్లో నడుస్తుందా, ఆయన వాళ్ళకు అందుబాటులో ఉండడం అనేది ఏ పద్ధతిలో ఉంటాడు అనేది తనకున్న పరిమితులను బట్టి తనకున్న అవకాశాన్ని బట్టి డిసైడ్ చేసుకోవచ్చు.
యా యా
కానీ ఒకటైతే చెప్పగలను, అటెండెన్స్ రిజిస్టర్ ఏం మెయింటైన్ చేయక్కర్లే, కానీ అక్కడ ఉంటాయి సీఎంఓలో, మీకు కావాలంటే నేను ఎప్పుడన్నా చూపిస్తాను.
రాజశేఖర రెడ్డి గారి వ్యవహార శైలిని మీరు చూసి ఉంటారు, ఒక జర్నలిస్ట్గా చూసి ఉంటారు. ప్రభుత్వంలో ఈడ కీలకమైన పదవులు ఉంటూ మీరు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర తీశారు. ఆ ఇద్దరి గురించి తేడా ఏంటి అంటే ఏం చెప్పగలుగుతారు ఒక్క మాటలో?
ఆయన రాజశేఖర రెడ్డి గారు ప్లాన్డ్ దీనికంటే కూడా అప్పటికప్పుడు స్పందించే ప్రతిస్పందన సిచ్యువేషన్ బట్టి చేసుకుంటూ పోయేవాళ్ళు ఒకటి.
Okay sir. Sir
ఈయనేమో ప్రతిదీ ఈరోజు ఒక మాట మాట్లాడాలన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఆచితూచి మాట్లాడతారు. ఎందుకంటే నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఎవరన్నా అడిగినా కూడా దానికి నేను సమాధానం ఇవ్వాల్సి వస్తుంది ఉంటుంటుంది అనే ఉద్దేశంతో జాగ్రత్తగా మాట్లాడతారు. పబ్లిక్ దీనికి సంబంధించిన we are answerable to five crores వీటికి సంబంధించి కాబట్టి ఒక పార్టీ అధినేతగా నేను ఎట్లా మూవ్ కావాలనే దాంట్లో చాలా ఆచితూచి వ్యవహరిస్తారు. మిగిలిన వాటిలో కూడా ఒక కమిట్మెంట్ ఏదైనా ఇస్తే దాన్ని ఇది కాకూడదు, ఆచితూచి మాట్లాడాలనేది ఈయనకుంటుంది. తర్వాత
అది వాస్తవం సార్. ఇప్పుడు తీసుకుంటే ఒకే పార్టీలోనే మీరు తీసుకుంటే ఇప్పుడు ఒక నియోజకవర్గంలో నేను యా సార్ కానీ ఓకే సార్.
నాది కంటిన్యూ నాది కంటిన్యూ కావాలి, ఎందుకంటే మధ్యలో అయితే ఇబ్బంది వస్తుంది, దాని వేరే మీనింగ్ వస్తుంది. ఆ రోజు ఆయన ఉన్న పరిస్థితి తను డిఫరెంట్ ఫేజెస్ దాటుకుంటూ వచ్చినందువల్ల ప్రతిదీ హిస్టరీలో కలిసిపోతే ఫైనల్ వచ్చేసరికి ఒక ఎవాల్వ్డ్ రాజశేఖర రెడ్డి గారు, అందులోనూ ఆయన మాటల్లోనే చెప్పాలంటే పాదయాత్ర తర్వాత వచ్చిన రాజశేఖర రెడ్డి గారు డిఫరెంట్ రాజశేఖర రెడ్డి గారు వచ్చారు. ఈ బాధ్యత మొత్తం తండ్రి హఠాత్తుగా చనిపోవడంతో జగన్మోహన్ రెడ్డి గారి మీద సడన్గా పడింది. ఈయన తన తండ్రి డిఫరెంట్ ఫేజెస్ చూశారు. చూసిన తర్వాత ఒక మాటను మళ్ళీ వెనక్కి తీసుకోవడానికి ఎట్లా అవుతుంది, ఒక మాట కమిట్ అయ్యాక వచ్చే తర్వాత వచ్చే ఇబ్బందులు ఇవన్నీ చూశారు. కాబట్టి ప్రతి స్టెప్ దగ్గర ఆ రోజు పార్టీ పెట్టిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అతి తక్కువ మాత్రమే ఆయన ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన పరిస్థితులు వచ్చి ఉంటాయి, మీకు తెలుస్తుంది. ఇవన్నీ ఈ తక్కువ టైంలో ఈయన సాధించడానికి కారణం ఈయనకున్న పట్టుదల లేక ఏకాగ్రత కారణం కావచ్చు. దాంతో వచ్చే ష్రూడ్నెస్ ఒకటి ఈయనకుంది. అది ఓ లీడర్ కావాల్సింది. ఈరోజు పార్టీని బతికిస్తుంది, స్టేట్ కూడా హోప్ అయింది.
Please subscribe dot news.